కాసేపు గంట ప్రార్థన చేసుకో, నీ బాధ అంతా ఎగిరిపోద్ది. దేవుని దగ్గర సహాయాన్ని వేడుకో, సాయంకాలానికి దేవుడు నీకు సహాయం పంపిస్తాడు. ఉదయానికే నీకు సహాయం పంపిస్తాడు. ఏదో ఒక సూచన నీకు ఇస్తాడు. ఆయనే నా బలము. మొదట దేవుణ్ణి ఎరిగేవాళ్ళు బలవంతులుగా ఉంటారు. రెండవది, యెహోవా కొరకు ఎదురు చూచేవారు ఎలా ఉంటారటండి? బలవంతులై ఉంటారు. దానియేలు గారు అన్నారు కదా, తమ దేవుణ్ణి ఎరిగేవారు. దానియేలు గారు, మీరు సింహాల బోన్లోకి వెళ్ళారు కదండి, నీకు భయమే లేదండి? సింహం అంటే మీకు భయం కదండి? రే, నా దేవుడు ఏంటో నాకు తెలుసు కదా. సింహాలు సింహాల ఉడతూపులకి భయపడేవాడిని కాదు నేను. సింహాలకు బోన్లు భయపడేవాడిని కాదు. సింహాల భయం కంటే నా దేవుని, సింహాల బలము కంటే నా దేవుని బలము గొప్పది. సింహాలను నోళ్లు మూయించగలిగిన దేవుడు నా దేవుడు అని నాకు తెలుసు. అందుకే నేను సింహాల బోన్లోకి వెళ్ళగలిగాను. రాజుగారికి వచ్చిన కళ అర్థం చెప్పేస్తున్నారు, మీకు భయం లేదండి, తుత్తునీలుగా చంపేస్తానంటే. నా తెలుసు, నా దేవుడు నాకు చెప్తాడు, నా దేవుని సంగతులు, నా దేవుడు మర్మాలు ఎరిగినవాడు, నా దేవుడు మంచివాడు. నీ తెలుసా నీ దేవుడి గురించి? దానియేలుకు తెలుసు తన దేవుని గురించి. అందుకని అతను బలము కలిగి ముందుకెళ్ళిపోయాడు. తమ దేవుణ్ణి ఎరిగేవారు బలం కలిగి గొప్ప కార్యాలు చేస్తాడు. ఇదిగో కాలేబుకి తెలుసు, యెహోవా కొరకు ఎదురు చూచాడట. అతడు నూతన బలం పొందుకుని ఎనభై ఐదు సంవత్సరాలు కూడా మంచి మంచి పనులు చేయడానికి ముందుకు వెళ్తున్నాడు. యవనస్తులు చేయండి అమ్మా, ఏదైనా పని వస్తే ఎవరి మీద పెట్టేస్తున్నారు మనోళ్ళు? కుర్రోళ్ళు ఏం చేస్తున్నారు? యూత్ యూత్. మరి పెద్దోళ్ళకి బలం తగ్గిపోయిందండి. అబ్బాయి బలం తగ్గిపోయిందా? యవనస్తుల కంటే మెట్లెక్కి మోసేస్తాను అంటున్నాడు మనోడు. అవునా? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ ఎప్పటికప్పుడు బలం, అప్పటికెట్లు నాకు బలం ఉందో ఇప్పటికట్లే బలం ఉంది. ఇంకా బలం ఎలాగ వస్తుందో మూడో మాట చెప్తాను, టైం అయిపోతుంది కనుక. నెహెమ్యా గారి దగ్గరికి వెళ్తే ఆయన అంటున్నాడు, ఏమండి నెహెమ్యా గారు, మీరు యెరూషలేము కూడా వంద సంవత్సరాల నుంచి ఎవరు కట్టలేకపోయారండి. వంద ఏళ్ళ నుంచి కట్టలేకపోయారు. యెరూషలేం ఇల్లులు కట్టేసుకున్నారు, అన్ని కట్టారు, కానీ గోడ కట్టలేకపోయారు. గోడ ఎందుకంటే ఒక్కొక్కటి ఇంత వెడల్పు ఉంటుంది. ఇంత వెడల్పైన గోడ మీరు ఎలా కట్టగా, ఆయన కట్టేశాడు. ఎన్ని రోజుల్లో కట్టాడంటే యాభై రెండు రోజుల్లో కట్టేశాడు. నెహెమ్యా గారు యాభై రెండు రోజుల్లో మీరు ఎలా కట్టారు సార్?
ఎవరో మిమ్మల్ని ఏమనలేదా, నువ్వు కట్టేస్తావంట, పెద్ద పోటుగాడు వచ్చాడు మనకి, ఈయన నిలబెట్టేస్తాడంట అని అన్నారు. ఆయన అనలేదండి అంటారు. బలం ఎక్కడ తగ్గిపోతుందంటే నెహెమ్యా గారు ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఎంతమంది ఏమన్నా పట్టించుకోలేదట ఆయన. చూడండి, నెహెమ్యా గారిని అడిగితే ఆయన అంటున్నాడు, నేను ఎలా కట్టానో చెప్పమంటారంటే నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదో వచనం చదవండి. నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదో వచనం.
మరియు అతడు వారితో ఇట్లనెను,
మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి.
పదండి, క్రొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దాని పానము చేయుడి.
ఆ ఎనిమిదో అధ్యాయం పదో వచనమేనమ్మా, ఆ చదువు.
ఇదివరకు తమ కొరకు ఏమీ సిద్ధము చేసుకుని వారికి వంతులు పంపించుడి. ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను.
ప్రతిష్ఠితమాయన. కిందకి చదువుదాం. యెహోవా యందు ఆనందించుట వలన మీరు, అమ్మ బలం ఎక్కడి నుంచి వస్తుందంట?
బలము
ఆ రోజున తప్పు చేశారని కూటమిట్టారు. ఎజ్రా శాస్త్రి గారిని అడిగితే ఆయన అంటున్నాడు, బలం ఎక్కడి నుంచి వస్తుందంటే యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలం పొందుతారు. నెహెమ్యా గారిని అడిగితే ఆయన అంటున్నాడు, ఎలా కట్టారు సార్ అంటే ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి. నెహెమ్యా గారు చెప్తున్నారు ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం, నేను ఇటువంటి కార్యములను ఎంత మాత్రం చేయవరంగా వీటిని మనసులను కల్పించుకుంటూ అతని యొద్ద నుండి వర్తమానం పంపితిని.
నేను మేమెంత మాత్రం
దేవా, ఇప్పుడు నా చేతులు, దేవుడు నా చేతులు బలపరిచాడు కనుక నేను ఈ యొక్క ఫిఫ్టీ టూ డేస్లో నేను ఈ మందిరాన్ని కట్టగలిగాను. పదిహేను వచనంలో యాభై రెండు దినాల్లో ప్రాకారము కట్టుట దేవుడు నా చేతులు బలపరిచాడు. అమ్మా, నెహెమ్యా గారిని అడిగితే నేను దేవుళ్ళు ఆనందిస్తాను, దేవుని మీద అనుకున్నాను, దేవుడే నా చేతులు బలపరిచాడు కాబట్టి నేను కట్టగలను. నేను ఈ మందిరం కట్టేటప్పుడు నేను అడుగుతున్నాను, ప్రభా మీరు మా చేతులు బలపరచకపోతే మేము కట్టలేమయ్యా, డిసెంబర్ కావాలన్నా అవ్వట్లేదయ్యా, ప్లీజ్ నాయన మా చేతులు బలపరచండి, మా చేతులకి సహాయం ఇవ్వండి, మా చేతుల్ని బలపరిచి మమ్మల్ని ముందుకు నడిపించకపోతే మేము ముందుకు వెళ్ళమయ్యా. మన దేవుడు ఎవరు చెప్పండి? బలపరచువాడవు, స్థిరపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, వాడవు హెచ్చించువాడవు, మా పక్షము నిలచి నిచ్చువాడవు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందు యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే.
యేసయ్యా యేసయ్యా నీకే నీకే స్తోత్రము. దేవునికి స్తోత్రం. మన దేవుడు ఎవరండి? బలపరిచే దేవుడు మన దేవుడు. మనుషుల సహాయం వ్యర్థం, మనుషుల బలం వ్యర్థం. మీరు అక్కడికి వెళ్ళొచ్చు కదా, ఇక్కడికి వెళ్ళొచ్చు కదా, వాళ్ళని అడగొచ్చు కదా అంటారు. నేను ఎవరిని అడగను. ఒక ఆయన అన్నాడు, అయ్యా మీరు ఎవరిని అడిగి తీస్తారు కదా. నో నో నో, నా దేవుడు నాకుండగా, నా బలమైన దేవుడు, బలవంతుడైన దేవుణ్ణి కలిగి ఉండగా నేను వేరే బలాన్ని ఆశ్రయించను. ఏది చేసినా ఆయనే చేయాలా, ఎవరు ఇప్పించినా ఆయనే ఇప్పించాలా. మనుషుల దగ్గరికి నేను వెళ్ళను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో యెహోవా యందు ఆనందిస్తున్నాను. యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు ఏం పొందుకుంటారమ్మా? బలం పొందుకుంటారండి. మందిరం అంతా కట్టేసిన తర్వాత, గోడలు కట్టేసాక ఆరాధన చేస్తున్నప్పుడు అందరూ పాపాలు చేశారు మీరు అని ఎజ్రా గారు ప్రసంగం చేసినప్పుడు అందరూ దుఃఖపడుతుంటే, నెహెమ్యా ఎజ్రాలు ప్రసంగాలు చేస్తున్నప్పుడు వాళ్ళు అన్నారు, ఏడుస్తుంటే మీరు ఏడవద్దు, ఆయనలో ఆనందించండి. ఆనందించుడి, మరలా చెప్పుదును, ప్రభువునందు. దేవునిలో ఆనందిస్తేనండి ఏమొస్తుందమ్మా? బలం వస్తుంది. కొంతమందికి ఆనందం ఎక్కడ? కొంతమందికి మంచి మాట వింటే ఆనందం వస్తుంది కదండి. ఆనందించడంలో మనం ఏమవుతామంటే బలపడిపోతాం. సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఉండండి, నవ్వుతూ ఉండండి అంటారు. ఎందుకు? బాగా ఆనందంగా ఉంటే వాళ్ళకి బలం, వాళ్ళ ఆయుష్ పెరిగిపోద్దట, వాళ్ళు ఇంకా బలవంతులు అయిపోతారట. సరే, మీకు ఆనందం దేంట్లో ఆనందిస్తున్నారు? దేంట్లో ఆనందిస్తున్నారు మీరు? దేంట్లో ఆనందిస్తే బలం వస్తుంది? కొంతమందికి ఏమంటే ఆనందం అండి? కొంతమందికి కొన్ని రకాల ఆనందాలు ఉన్నాయి. వాళ్ళకి అది ఉంటేనే ఆనందం, ఇంకా అది లేకపోతే వాళ్ళకి ఆనందం రాదు. కొంతమందికి దాన్ని చూసి ఆనందిస్తారు, కొంతమంది ఈయన్ని చూసి ఆనందిస్తారు, కొంతమంది ఏవో చేసి ఆనందిస్తారు. మనమైతే ఆనందించుడి, మరలా చెప్పుదును, ప్రభువునందు యెహోవా యందు ఆనందించుడి. యెహోవా యందు ఆనందించువారు బలమొందుదురు. ఆనందమా? ఏముంది అక్కడ? యెహోవా యందు ఆనందించినప్పుడు మీరేం పొందుకుంటారు? బలం పొందుకుంటారు, నూతన బలం పొందుకుంటారు. దేవునిలో ఆనందించండి, ఆరాధించడంలో ఆనందించండి, పాటలు పాడడాన్ని బట్టి ఆనందించండి. వర్తమానం వినేటప్పుడు దేవారాత్రములు దానిని ఎలాగా ఎలా ధ్యానించమనుందా? వదిలేశారు దాన్ని. ఆ చదువుకుంటప్పుడు మీకు ఆనందం వస్తుంది. వాక్యం వినేటప్పుడు ఎలాగ వినాలమ్మా? ఊసురోమంటే నిద్రతో ఉంటే ఆనందం వస్తుందా? వాక్యం వినేటప్పుడు మీకు ఏం ఆనందం? ఆనందం ఎలాగ వస్తుంది? దీని వెనకాల బిర్యానీ ఉందంటే అమ్మాయ వాక్యం కాసేపు బాగా చెప్తే బాగుంటుంది.
దీని వెనకాల ఏదన్నా మంచి డ్యాన్స్ పార్టీ ఉందంటే అప్పుడు ఆనందం వస్తుంది. ఎలాగ ఆనందించాలి? ఎలా చదవమనుంది అక్కడ? ఆ యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు వాడు బలవంతుడు. వాక్యాన్ని ఆనందంతో వినాలంట. ఏం చెప్తారు పాస్టర్ గారు, ఎలాగ నేను బలపడాలమ్మా? నువ్వు బలపడడానికే చెప్తున్నాను. బలహీనరాలు అయిపోయావేమో, నీరసం అయిపోయావేమో, నిరాశలో ఉన్నావేమో, బలాభివృద్ధి లేకుండా ఉన్నావేమో. యెహోవా యందు ఆనందించు, పాటలు పాడడంలో ఆనందించు, వాక్యం చదవడంలో ఆనందించు, వాక్యం వినడానికి ఆనందంగా విను. అంతేగాని ఎప్పుడైపోద్దో ఇలా చూసుకోవడం, అలా చూసుకోవడం, ఇలా చూసుకోవడం, ఇలా చూడటం కావలేదటి. ఆనందం వాక్యం మీద లేదు, దీని మీద ఉంది. ఇంక నీకు బలం ఎక్కడ వస్తుంది నీకు? వాక్యము ద్వారా నువ్వు బలపడాలా, వాక్యము ద్వారా నువ్వు స్థిరపడాలా, వాక్యము ద్వారా నువ్వు బలం పొందుకుంటే వారమంతా బలహీనరాలు అయిపో బలహీనుడు అయిపోయాడండి, బలహీనరాలు అయిపోయిందండి, అయిపోయిందండి, ఆ బలం అయిపోయిందండి. నీ బలం అయిపోయిందమ్మా. బాప్తిసం పొందినప్పుడు ఉన్నంత బలం ఇప్పుడు ఉందా? బాప్తిసం పొందినప్పుడు ఉన్నంత ప్రార్థన ఇప్పుడుందా? మొదట్లో చచ్చుకొచ్చినంత హుషారుగా నువ్వు ఇప్పుడు బలవంతుడిగా పనిచేయగలుగుతున్నావు అంటే ఆనందించట్లేదు నువ్వు దేవుళ్ళో. దేవుళ్ళో ఆనందించడం నేర్చుకో. ఎప్పుడైతే దేవుళ్ళో ఆనందిస్తావో నువ్వు బలం పొందుకుంటావు. మొదటగా దేవుణ్ణి ఎరిగేవారు బలము కలిగి గొప్ప కలిగి చేస్తారు. రెండోది యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. మూడవది యెహోవా యందు ఆనందించేవారు బలం పొందుతారు. నాలుగవది పరిశుద్ధ గ్రంథంలో చూడండి, నాలుగో మాట కూడా చెప్తాను. న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం. న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం. త్వర త్వరగా నేను చెప్పి ముగిచ్చేస్తానండి. యెహోవా
నీ శత్రువులందరూ అలాగనే నశించెదరు.
నీ శత్రువులందరూ అలాగే నశించెదరు, ఆయనను ప్రేమించేవారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు.
ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె.
బలం ఎక్కడ వస్తుందంటే యేసయ్యను ప్రేమిస్తే వస్తుందట. దెబోరమ్మ గారిని అడిగితే, దెబోరా గారు ఈవిడ ఆడావిడి, ఏమండి మీరు ఆడావిడి కదండి, మీకు అంత ధైర్యం ఎక్కడిదండి అమ్మగారు? మీరు యుద్ధానికి వెళ్ళి ఆ యుద్ధ వీరుడైనటువంటి బారాకుతో కూడా ఉన్నారు మీరు, ఎలాగ ఎంత ధైర్యం వచ్చింది మీకంటే, నేను యెహోవాను ప్రేమించుతున్నాను, అప్పుడే అదే నాకు బలం. యెహోవాను ప్రేమించువారట బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురని పాడిరట. ఆయన్ని ప్రేమించేవారు. ఏమండో ఆనందించాలి. రెండవది ఏం చేయాలి? ఆరాధనలో ఆనందించాలి, దేవుని కూటాలంటే ఆనందించాలి, చర్చ్ అంటే ఆనందించాలి, కార్యక్రమాలు ఆనందించాలి. మూ నాలుగవది ఏంటంటే ప్రేమించాలి. దేవుని ప్రేమిస్తే నువ్వు ఇంకెవరిని ఈ లోకాన్ని ప్రేమించలేవు. ఏమండోయ్, ఆదివారాన్ని ప్రేమిస్తే, సన్నిధిని ప్రేమిస్తే పనిలోకి వెళ్ళగలుగుతావా?
సన్నిధిని ప్రేమిస్తే పక్కన ఫంక్షన్కి వెళ్ళగలుగుతావా? ఫంక్షన్ ప్రేమిస్తే ఫంక్షన్కి వెళ్తావు. సన్నిధి ప్రేమిస్తే దేవుని దేవుని ప్రేమిస్తే సన్నిధికి వస్తావు. ప్రేమించేవాడికి ఇంత దూరం, ఇంత భారం, ఇంత కష్టం, ఇంత మంచు, ఇది చలి, ఇది వర్షం అని ఉండదండి ప్రేమించేవాడికి. ప్రేమ సముద్రము కంటే లోతైనది, ప్రేమ శిఖరము కంటే ఎత్తైనది. ప్రేమకి అవధులు లేవు, ప్రేమకి హద్దులు లేవు, ప్రేమకి దోషాలు కప్పేస్తాయి. ప్రేమ ఎంత దూరమైనా తీసుకెళ్ళిపోద్ది. ఇంగ్లాండ్ దేశాన్ని నుంచి ఇండియా వరకు వచ్చారంటే ప్రేమ. వాళ్ళు ధనమంతా పట్టుకొచ్చి ఇక్కడ బుక్స్ ప్రింట్ చేసి, ప్రింటింగ్ ప్రెస్లు చేసి తెలుగులోకి వాళ్ళ శక్తి, ఎనర్జీ, వాళ్ళ బలమంతా తర్జుమా చేయడానికి వాడారంటే ప్రేమ. ప్రేమ అండి. ప్రేమ వల్లే కదా మనకు తెలుగులో బైబిల్ ఎవరు తయారు, మనం తర్జుమా చేసుకున్నాం తెలుగులోకి. ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి తెలుగు నేర్చుకుని డిక్షనరీ ఎవరిదే? సిపి స్టడ్ డిక్షనరీ ఎవరు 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 తయారు చేశారు డిక్షనరీలు? వాళ్ళ కదా డిక్షనరీలు తయారు చేస్తా. డిక్షనరీలు తయారు చేసి ప్రేమ అండి, ప్రేమ యొక్క ప్రాణాలు పెట్టేశారు. ప్రేమ వల్ల వారు సౌకర్యాలు వదులుకున్నారు. నువ్వు ప్రేమిస్తున్నావంటే రండి రండి అని అనక్కర్లా. ప్రేమిస్తున్నావంటే నీకు ఇలా రండి, రాత్రులు రండి. దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని కార్యాలు చేస్తావు, అంతే దానికి నిదర్శనం. ప్రేమ ఉంటే దేవుని వైపు పరుగులెత్తుకొస్తావు, ప్రేమ ఉంటే దేవునితో గడుపుతావు. ప్రేమ లేకపోతే ఏమండి, ఇష్టం ఉంటే ఇష్టం ఉంటే ఎంత కష్టమైనా భరింతారంట, ఇష్టం లేకపోతే అదే ప్రేమ అంటే. ప్రేమ ఉన్నా కాడ అన్ని సర్దుకుంటాయి, ప్రేమ లేని కాడ నువ్వన్నా కూడా తప్పుడు అర్థమైపోద్ది. ప్రేమ లేదనుకోండి, నేను ఏం మాట్లాడినా తప్పు కింద ఉంటుంది మీకు, నా మీద ప్రేమ లేకపోతే. ఇవాళంతా ఇలాగే చెప్పాడేంటి అన్నట్టు ఉంటుంది మీకు, ఎందుకంటే ప్రేమ లేదు. ప్రేమ ఉందనుకో, ఇవాళ చాలా బాగా చెప్పారు, దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించేవారు బలవంతులు అవుతారట. దేవుణ్ణి ప్రేమిస్తుంటే అది క్రియల్లో చూపించాలి. నువ్వు నిజంగా నువ్వు దేవుని ప్రేమిస్తుంది క్రియారూపంగా కనపడాలి కదండి. ప్రేమిస్తున్నావు అనడానికి నిదర్శనం అదే. ఇంకేం పట్టించుకోలేదు. ప్రేమిస్తున్నావంటే నువ్వు దేవుని కొరకు పరుగులెడతావంతే, అదొకటే నిదర్శనం. నువ్వు ప్రేమించట్లేదంటే దేన్నో ప్రేమిస్తున్నావు, అందుకే దేవుని దూరం పెట్టావు. దేన్నో ప్రేమిస్తున్నావు, అందుకే దేవునికి దూరం అయిపోయావు. ఎవరినో ప్రేమ అంటే సాతాన్ని, సాతాను కార్యాలు ఏవో లోకాశలు ప్రేమిస్తున్నావు కనుక దేవుని కంటే లోకం ఎక్కువైపోయింది కనుక నువ్వు దేవుని దగ్గరికి రాలేకపోతున్నావు. అందుకే నువ్వు బలం తగ్గిపోతుంది. నువ్వు బలపడలేకపోవడం గల కారణం అదే. బలపడాలంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించేవాడుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఆయన ప్రేమించేవారు ఏం పొందుకుంటారంటమ్మా? సూర్యుని వలె బలవంతులవుతారు. ఐదవదిగా రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఏమండి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు అన్నారు, అమ్మా నీకు ఇంకా ప్రెగ్నెంట్ రాదమ్మా, అయిపోయింది నీ పరిస్థితి అన్నారు. ఏ అంటే నీకు కాన్పు ఉడికిపోయింది, నీ వయసు ఎంత అనుకుంటున్నావమ్మా, డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు వచ్చేసాయి, ఇప్పుడు నువ్వు పిల్లల్ని ఇంక అంటావమ్మా అని అన్నారు. ఊరోళ్ళు అందరూ అన్నారు, ఇంక పాపం బిడ్డ అన్నా లేదమ్మా ఏంటని అలాగలాగ అన్నారు. ఎంతోమంది అవమానపరిచారు. ఇంక లాభం లేదు పిల్లలు పుట్టరు అన్నారు. ఎన్నన్నా కూడా పట్టించుకోలేదు, ఎన్నన్నా కూడా పట్టించుకోలేదు. మనం పొరుగు వాళ్ళ మాటలు పట్టించుకుంటాం, పక్కోళ్ళ మాటలు పట్టించుకుంటాం. ఇంక నేను పలానా ఏదో అన్నారు అని నేను రావటం మానేశానండి. నువ్వు పక్కోళ్ళ మాటకి బలం విలువిస్తున్నావు కానీ దేవుని మాట విలువట్లేదు. ఆ పక్కోళ్ళ మాట వల్ల నువ్వు దేవుని దూరం అయిపోతావా? అంటే దేవుని మాట కంటే వాళ్ళ మాట నీకు బలం అయిపోయిందా? ఒక బలహీనుడు, ఒక చెడగొట్టేవాడు, లేదా ఒక పనికి మనోడు ఏదో మాట అంటాడు, లేకపోతే ఏదో మాట అంటుంది నిన్ను. మా అబ్బాయి మా అమ్మాయి అండి చదవడం మానేసిందండి, ఏమంటేనండి ఆ ఇంటర్మీడియట్ చదివేటప్పుడు అండి దారులు వెళ్ళినప్పుడు ఎవడో ఏదో అన్నాడట. ఆడి కోసం, ఆ పనికి మాలినోడి కోసం మా అమ్మాయి ఫస్ట్ క్లాస్ అండి, టెన్త్ ఫస్ట్ అండి, ఇంటర్ ఫస్ట్ అండి, అన్ని ఫస్ట్ అండి, మానేసి ఇంట్లో కూర్చున్నదండి. ఇంత ఫస్ట్ క్లాస్ అమ్మాయి ఎవడో పనికి మాలినోడు దారంటే తిరిగి వాడు ఆ మాట పట్టించుకుని కెరియర్ పాడు చేసుకుంది. బలహీనులు మాట పట్టించుకుంటాం మనం. నీవు బలహీనుల మాట పట్టించుకుని అవమానాలు ఆ మాటలు కాదు, దేవుని మాట పట్టించుకో, దేవుని మాట పట్టించుకో. ఎవరు బలము కలిగి ఉంటారు, ఎవరు బలము కలిగి అద్భుత కార్యాలు చూస్తారు. రోమీయులకు రాసిన పత్రిక అదే చెప్తున్నా, నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
దేవుని మహిమపరిచి
దేవునిని మహిమపరిచి
ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చు
ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చువాడని, సమర్థుడని ఏమా రూఢిగా విశ్వసించిన వారు విశ్వసించి విశ్వాసం వలన విశ్వాసం వలన బలం పొందారు.
నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి రూఢిగా రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను.
ఇదిగో వాడు శారమ్మ గారి దగ్గరికి వెళ్ళి అడిగితే, అయ్యా నన్ను అనరు, నా మండలంలో ఎవ్వరు లేరండి, ఈ లోకల్ అందరూ అన్నారండి, ఒక్కరు కూడా నన్ను అవమానం పరిచిన వాళ్ళు లేరండి. ఎంతోమంది ఎన్నో అవమానం మాట్లాడతారు నీ భక్తి విషయంలో కానీ నీ విశ్వాస విషయంలో. విశ్వాసం వలన వారు బలమునందరి. దేవునికి స్తోత్రం. దేనివల్ల బలం అంట? శారమ్మ గారు తొంభై ఐదు సంవత్సరంలో శరీరం ఒళ్ళిపోయినా, కానుపు ఉడిగిపోయినా, ఋతుస్రావం ఆగిపోయినా ఆవిడ బలం ఎక్కడి నుంచి వచ్చింది? విశ్వాసం వల్ల బలం పొందుకుందంటండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరో ఎన్నో అంటారు, మన విశ్వాసమే మన బలపరుస్తుంది, నీ విశ్వాసమే నిన్ను బలవంతుడిగా మార్చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్వాసం అంటే చాలు బలం. నీ విశ్వాసమే నీ ఆత్మ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. దేవుడు ఎంత విశ్వాసం ఉంచాలా, ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ఎవరో ఒక మాటలు బోలు మాటలు అన్నారు శారమ్మ గారిని, అబ్రహాం గారిని బోలు మాటలు అన్నారు. నీ పెద్ద కొడుకు మీ ఎలియాజర్ని పెంచుకుంటున్నారంట కదా అన్నారు. యా ఎవరేమన్నా వాళ్ళ విశ్వాసం బట్టి బలం పొందారు. మృతతుల్యమైన శరీరం అని పైన రాయబడి ఉంటుంది, పాడైపోయిన శరీరం అని రాయబడి ఉంటుంది, ఓ దిగజూడిపోయిన శరీరం అని రాయబడి ఉంటుంది. ప్రియులారా, బలహీనులను బలపరచువాడు ఎలాగో వారు బలపరచబడ్డారంటే విశ్వాసము ద్వారా, ఎలాగో వారు స్వస్థత పొందారంటే విశ్వాసము ద్వారా, ఎలాగో వారు అభివృద్ధికి వచ్చారంటే విశ్వాసము ద్వారా. విశ్వాసము మనల్ని బలవంతులుగా మార్చేస్తుంది. దేవునికి స్తోత్రం. ఎంత పెద్ద కార్యమైన ఏంటి మీ బలం అంటే, నా బలం ఏంటో తెలుసా? My secret is my faith. ఏంటి మీ బలం అంటే విశ్వాసమే నా బలం. ఏంటి నీ బలం అంటే దేవుడే నా బలం. ఏంటి నీ బలం అంటే దేవుణ్ణి ప్రేమించడమే నా బలం. ఏంటి నీ బలం అంటే దేవుళ్ళో ఆనందించడమే నా బలం. విశ్వాసం ఉంచును బలవంతుడిగా మారిపోతావు. ఏమి ఆటంకాలు లేకుండా. నేను చివరికి వచ్చేస్తున్నాను, ముగించేస్తున్నాను. ప్రియులారా, ఎన్ని విషయాలు చెప్పాను ఇప్పటికే? ఐదు మాటలు చెప్పాను. విశ్వాసం వల్ల మీరు బలం పొందుతారు. చివరిగా ఆ రెండవ తిమోతిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం చూడండి. రెండవ తిమోతిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. రెండవ తిమోతిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం ఏం రాయబడిందమ్మా?
నా కుమారుడా,
నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృప చేత.
బలవంతుడవు కమ్ము.
అమ్మా, నీకు బలం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడిచ్చే కృప ద్వారా. కృప కొరకు వేడుకోండి. గుర్రాల బలం కాదు. నూట నలభై ఏడు కీర్తనలు అంటాడు, గుర్రముల బలం ఏందో ఆయన ఆనందించేవాడు కాదు, నరుల కాలు సత్వమైంది ఆయన ఆనందం కాదు. యెహోవా కృప కొరకు వేడుకుని వారిని బలపరుస్తాడట. కృప ద్వారా తిమోతి నువ్వు భయపడకయ్యా, సంఘాలను ఎలా నడిపించాలి. ముసలోడు అయిపోయాడు ఈయన. ఎవరో పౌలు గారు. రెండు రోజుల్లో ఆయన్ని పీకిని కట్ చేసేస్తారు, ఇంక చంపేస్తారు ఆయన్ని. ఇక ఆయన తర్వాత పని తిమోతికి అప్పు చెప్తున్నాడు. తిమోతి, దేవుని కృప నీ మీద ఉంటది, కృప వల్లనే నేను ఇలా ఎంత సేవ చేశానంటే కృప ద్వారా అని చెప్పాడు పౌలు గారు. కృప వెంబడి కృపతోనే నేను సేవ చేయగలిగాను, క్రీస్తు యేసునందున్న కృప చేత. నువ్వు ఎలా కావాలి? బలవంతుడు కమ్మ బలవంతులై ఉండండి, బలహీనులు కాక బలవంతులై ఉండండి, విశ్వాసంలో బలవంతులై ఉండండి, ప్రార్థనలో బలవంతులై ఉండండి, ఆత్మలో బలవంతులై ఉండండి. ఎవరు మిమ్మల్ని బలపరుస్తారంటే ఆయన కృప ద్వారా నేను గొప్ప కార్యాలు చేయగలను. కృప ద్వారా దేవుడు మిమ్మల్ని బలపరుచునుగాక. ఇది ఎన్నోదండి? ఆరోది, చివరి మాట. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, టైం లేదు కనుక వివరించట్లేదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు వచనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు వచనంలో ఏమి రాశాడమ్మా?
నాలుగో అధ్యాయం పదమూడు వచనం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక. నన్ను బలపరచు వాని బట్టే నేను సమస్తమును. పౌలు గారు, ఇన్ని దేశాలు ఎలా తిరుగుతున్నారండి? మీకు అనారోగ్యాలు లేవా? మీకు డబ్బులు ఎలా వస్తున్నాయండి? మీకు కష్టాలు రాలేదా? మిమ్మల్ని ఎవరు తిట్టలేదా? ఎవరు మిమ్మల్ని కొట్టలేదంటే ఆయన అన్నాడు, బాబు ఐదు సార్లు కొట్టారు నన్ను, ఒక్కటి తక్కువ నలభై దెబ్బలు కొట్టారట బెత్తంతో పాస్టర్ అయ్య గారిని, పౌలు గారు రాసిన పత్రికల్లో. మరి ఎలా చేశారు సార్ అంటే, నన్ను బలపరచువాన్ని బట్టే నేను ఈ సేవ చేశాను. నన్ను బలపరిచేవాడు ఒక ఆయన ఉన్నాడు. ఎప్పుడు బలహీనుడునో అప్పుడే నేను బలవంతుడు అంటాడు కొరింథీయులకు రాసిన పత్రికలో. నేను ఎప్పుడు నీరసం అయిపోతున్నానో లేగు పౌలు, నిలబడి నా కొరకు అన్నాడు దేవుడు. కోర్టులో ఇంత దర్జాగా చెప్పేశారు. ఎలా చెప్పారు సార్? ప్రభు కృప, ఆయన నన్ను బలపరిచేవాడండి. నేను బలపడ్డాను, ఆత్మలో బలపడ్డాను. నేను ఫస్ట్లోనే బలపడిపోయాను. నేను అపొస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండు వచనంలోనే నేను బలపడిపోయాను, దేవుళ్ళో స్ట్రాంగ్ అయిపోయాను. అపొస్తలుల కార్యములు తొమ్మిది ఇరవై రెండులో అయితే పౌలు మరి ఎక్కువగా బలపడి, వాక్యంలో బలంగా ఎప్పుడైతే నువ్వు పాతుకుపోయావో, దేవుళ్ళలోకి ఎప్పుడైతే బలంగా ఎక్కేసిందో, నిన్ను ఇంకెవడు వెనక్కి లాగలేడు. దెబ్బలు కొట్టినా నువ్వు లెక్క చేయవవి. ఏమంటే ఒకటి తక్కువ నలభై దెబ్బలు ఐదు సార్లు కొడితే మీరు ఎవరైనా ఉంటారండి దేవుళ్ళో? ఒకసారి ఈడ్ చేశారట, రాళ్ళతో కొట్టేసి ఈడ్ చేసి ఆ రాయి చెట్టు కట్టి పడేశారంట. పడైతే మళ్ళీ కాసేపు లేసి ఆ కాళ్ళలో మొహం కడుక్కుని మళ్ళీ అదే ఊళ్ళోకి వచ్చి వాకింగ్ చెప్పాడంట. అది దమ్ముంటే ఏంటి అందరూ అన్నారు, శిష్యులు వచ్చారు, కట్లు కట్టేశారు, వెళ్ళిపోదామండి కొత్తపడి వెళ్ళిపోదాం. లేదు లేదు ఆ ఊరు వెళ్ళి మళ్ళీ చెప్దాం, ఆ ఊళ్ళో మా విశ్వాసులు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాక్యం చెప్పాడు. ఆ ఊర్లోనే సంఘం కట్టాడు, ఎఫెసీ సంఘం. అది దేవునికి స్తోత్రం కలుగునుగా. అది ఆయన బలం. ప్రియులారా, నేను ముగిస్తున్నానండి. నన్ను బలపరచు అని బట్టి నేను సమస్తమును. పాస్టర్ గారు మీరు ఎలా చేయగలుగుతున్నారండి, ఎలా నడుస్తున్నారండి, మీకేం వ్యాధులు రావట్లేదంటే నాకు రోగం ఉంది. ఆయన ఎప్పటికప్పుడు కళ్ళు తిరిగి పడిపోయాడంట. నాకంటే ఆయనకి, పౌలు గారికి. మనకి చిన్న రోగం వస్తే, చిన్న కష్టం వస్తే బాబు బాబు మేము చేయలేమండి, మేము ఎదురుకెళ్ళలేమండి అంటాం. ఆయనకి రోగం ఉంది, నా కృప నీకు చాలన్నాడు. ఆ రోగంతో ఆయన బయటపడిపోయాడు. ప్రియులారా, మనం బలవంతులుగా మారాలా. దేవుడు మనల్ని బలపరిచే దేవుడు మనకున్నాడు, ఆయన మనకి బలం. మీకు మోషే గారికి తెలుసా, నూట ఇరవై సంవత్సరాలు బతికాడండి. నూట ఇరవై సంవత్సరాలు. ఆ ద్వితీయోపదేశకాండం, నిర్గమకాండం, ఆఖరాజ్యం, ద్వితీయోపదేశ ఆఖరాజ్యం చదువుకుంటే నూట ఇరవై సంవత్సరాలు అయినా కళ్ళు మాంద్యం, దృష్టి మాంద్యం రాలేదంట, ముసలితనం అవ్వలేదంట, బలం ఎక్కడ సత్తు తగ్గలేదంట, బలం తగ్గలేదంట ఆయనకి నూట ఇరవై సంవత్సరాలకే. ఎవరికే?
ఎందుకో తెలుసా? ఆయన ఎవరేమన్నా పట్టి ఒక్కడు ఎప్రిషియేట్ చేయలేదంట ఆయన్ని, ఒక్కడు కూడా. ఆరు లక్షల మంది మోషే గారు వాళ్ళు మాకు మా పది మంది అంటారు మాకు, మీ వల్లేనండి మేము ఇంతలా వచ్చాం మీ ప్రార్థన అని అంటారు. మోషే గారిని ఒక్కళ్ళు అనలేదు, పైగా తిట్టారు ఆయన. ఏం పట్టించుకోలేదు, దేవుని వైపు చూశాడు. నన్ను బలపరిచేవాడు. నేను దేవుడి కొరకు పనిచేస్తున్నాను కానీ మీ కొరకు కాదని ఆయన దేవుడు అప్పగించిన పనిని చూశాడు. మనల్ని చిన్న మాట అంటే వెనక్కి వెళ్ళిపోతాం. మోషే గారిని ఎవరు ఎన్నో నిందలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు. ముగిస్తున్నాను. మనల్ని బలపరచువాడిని బట్టి మనం సమస్తమును చేయగలం. చెప్పండి మొదటగా ఏంటి చెప్పండి ముగించే ముందు. మొదటిది ఏంటి? నా వైపు చూసి చెప్పాలి. మొదటిది ఏంటి చెప్పండి? మర్చిపోయారు మీరు. మొదటిది ఏంటి? తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. రెండవది యెహోవా కొరకు ఎదురు చూచేవారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. మూడవది యెహోవా యందు ఆనందించేవారు గొప్ప కార్యం చేస్తారు. నాలుగవది యెహోవాను ప్రేమించేవారు బలము కలిగి ఉంటారు. ఐదవది విశ్వాసం వల్ల మనం బలం పొందుతాం. ఆరవది కృపచేత బలపరచబడతాం. ఏడవది ఆయన నన్ను బలపరచువాన్ని బట్టే నేను ఆయన శక్తిని బట్టి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదే వచనంలో ఉంటుందండి, ఆయన శక్తిని బట్టి మీరు బలవంతులై ఉండుడి. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. బలహీనులు అయిపోయావేమో, ఎదరికెళ్ళలేను అనుకుంటున్నావేమో, నీరసం అయిపోయాను అనుకుంటున్నావేమో, ఒకవేళ ఓ నా పరిస్థితి అంత దారుణంగా ఉందనుకుంటున్నావేమో, బలపరిచే దేవుడు ఉన్నాడు. ఆయన మీద విశ్వాసం ఉంచు, నువ్వు బలపరచబడతావు. ఏ విషయంలో కుమిలిపోతున్నావో, అయ్యో నేనేం చేయలేనేమో, ఎంత బలహీనరాలను అయిపోయానేంటి, ఏంటి ఇలాంటి రోగాలు పట్టుకున్నాయి. పౌలు గారు అంటాడు, నన్ను బలపరిచేవాడు యేసయ్యే, అందుకే నేను ముందుకు వెళ్తున్నాను. అయ్యో కృపచేతను బలవంతుడు కమ్మో తిమోతి, నీకు జబ్బు ఉంది, నీ కృపచేతను బలవంతుడు కమ్మో. బలాన్ని ఇచ్చేవాడు ఆయనే. పని చేయడానికి నాకు శక్తి లేదయ్యా, అయ్యా నేను పనిలోకి వెళ్ళిపోతున్నానయ్యా, బలపరిచయ్యా. నడవలేకపోతున్నానయ్యా, బలపరిచయ్యా. కాలేబుకి ఆ యవన కాలంలో బలం ఎప్పుడుందో ఎనభై ఐదు ఏళ్ళు కూడా ఎప్పటికప్పుడు అప్పుడెంత బలం ఇప్పుడంతే బలం, అప్పుడెంత శక్తి ఇప్పుడంతే శక్తి, అప్పుడెంత ఆత్మ ఇప్పుడెప్పుడంత ఆత్మ, అప్పుడెంత నడిపింపో ఇప్పుడదే పోగొట్టుకున్నకోకుండా ప్రభువా నన్ను బలపరిచయ్యా, నీరసిల్లిపోతున్నానయ్యా, సొమ్మసిల్లిపోతున్నానయ్యా, నన్ను బలాభివృద్ధి పరిచయ్యా. యెహోవా కొరకు ఎదురు చూస్తానని చిన్న ప్రార్థన చేసుకో, ఆయన నిన్ను బలపరుస్తాడు. నువ్వు డబ్బు లేదయ్యా, నాకు డబ్బు లేదయ్యా, చేయలేకపోతున్నానయ్యా, పిల్లల్ని చదివించలేకపోతున్నానయ్యా, వ్యాపారం చే వ్యవసాయం చేయలేకపోతున్నానయ్యా, కూలి పనికి వెళ్ళలేకపోతున్నానయ్యా, నాకు బలం తగ్గిపోతుందయ్యా. అడుగు, నీకు బలం ఎక్కడి నుంచి వస్తాడు? దేవుని వల్లనే. యెహోవా వలనే నువ్వు బలం పొందుతావు. ఆయనలో ఆనందించు, ఎక్కడ లేని బలం దేవుడు నీకు ఇస్తాడు. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఈ మధ్యాహ్న సమయంలో నన్ను బలపరచువాన్ని బట్టి నేను సమస్తమును చేయగలనని మాతో మాట్లాడు.
ప్రభా, బలపరిచేవారిని ప్రభా, నువ్వు నిండు మనసుతో నిన్ను అనుసరించేవారిని బలపరుస్తానంటున్నావు. అయా, నీ బలంతో ప్రభా మమ్మల్ని నడిపించేటువంటి దేవుడు తండ్రి. ప్రభా, ఇదిగో నాయన, క్రీస్తు యేసునందు కృప చేత మీరు బలవంతులు కండి. అయ్యా, ఈ బలం ఎక్కడిది? ఆ బలం దేవునిలో నుంచి వచ్చింది. యెహోవాయే మా బలం. మమ్మల్ని బలపరచు వాడిని బట్టి మా తమ దేవుని ఎరుగువారు. అయా, కృప కొరకు వేడుకునేవారు విశ్వాసం వలన, ఆనందించటం వలన, నిన్ను ప్రేమించటం వలన, అయా నీలో కనిపెట్టుట వలన బలం పొందుకుంటాను మాతో మాట్లాడావు. విత్తబడిన వాక్యం ఫలింపచేయమని, అనేకులు బలపరచని, బలహీనులను బలపరుస్తానన్నావు. ఓ సమస్యలు వారిని బలపరుస్తానన్నావు. ఎవరు బలహీనులు అయిపోయారు, ఏ ఏ విషయాల్లో బలహీన పడుతున్నారు, ఎక్కడెక్కడ వారు బలం లేని వారుగా ఉన్నారు, వారిని మీరు బలపరచమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు ప్రభువారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.